నవనీత్, నవనీత్, నీ సెల్ వస్తుంది.
ఏదున్నా పారదర్శకంగా ఎన్ని ఇళ్ళు వచ్చినా నేనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ మీకు వచ్చి ఇన్ని ఇళ్ళు వచ్చినాయి, మీకు నిజమైన పేదవాడికి ఇద్దామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీలతో పాటు అక్కడ నాయకులను కూడా చర్చించి ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటాం. ఇదే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏదున్నా పేదోడికి లబ్ధి చెందే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మనకు రాజ్యాంగం మొత్తం రచించి పూర్తయిన చివరి రోజు ఈరోజు. 1929వ సంవత్సరం మనకు నవంబర్ 26వ తారీఖు నాడు, 1949 26వ తారీఖు నాడు పూర్తయింది. పూర్తయిన వెంటనే అమలు చేద్దామని అనుకున్నారు. కానీ ఒక ప్రతిష్టాత్మకమైన రోజు ఒకవేళ కనుక మనం అది పెడితే చరిత్రలో మిగిలిపోయే రోజులాగా ఉండాలని చెప్పేసి ఆ రోజు 1930వ సంవత్సరంలో మనకు సంపూర్ణ స్వరాజ్ రావాలని చెప్పేసి మనకు బాలగంగాధర్ తిలక్తో పాటుగా గాంధీ గారు, నెహ్రూ గారు ప్రతిపాదించినటువంటి రోజు. అటువంటి చారిత్రాత్మకమైన ఘట్టంగా ఉన్నటువంటి ఆ రోజును మనము ఏం చేశారు, మనకు 1949వ సంవత్సరం నవంబర్ 11వ తారీఖు నాడు కంప్లీట్ అయింది ఆపి, తర్వాత 1950 సంవత్సరం జనవరి 20వ తారీఖు నాడు మనం రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న రోజు. అందుకే ఇటువంటి రోజు ఒక మంచి రోజు. అందుకే ప్రతి గ్రామంలో సంబరాలు జరగాలి, ఉత్సవాలు జరగాలి, ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకునేలా చారిత్రాత్మకంగా ఉండాలని చెప్పేసి ఈరోజు విజయోత్సవ ర్యాలీలు, అదే పండగలు ప్రతి గ్రామంలో జరపాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించడం జరిగింది. అందుకే కార్యకర్తలారా మీరు అధైర్యపడకండి. ప్రతి ఒక్క సంక్షేమం మీకు మీ ముంగిట్లో మీ ఇంటి గడపను వచ్చే అవకాశాన్ని మేము ఇస్తాం. అదేవిధంగా స్మార్ట్ కార్డులను కూడా చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి రైతులు కావచ్చు, పేదవాళ్ళు, వాళ్ళకు వికలాంగుల పెన్షన్ రాలేదని, వృద్ధాప్య పెన్షన్ రాలేదని గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా ఏ కొత్త
కార్యక్రమం విజయవంతమైన ప్రతి ఒక్క కార్యకర్తలకు, అదేవిధంగా ప్రభుత్వానికి, అందరి తరఫున ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు ఇందిరమ్మ ఇల్లులు రాబోతూ ఉంది. మరి ఇందిరమ్మ ఇల్లులు ప్రతి కాన్స్టిట్యున్సీకి నాకు 3500 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నారు. దయచేసి కార్యకర్తలారా అధైర్యపడకండి. చాలామంది మీ ఇంటి చుట్టూ తిరిగి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తీసుకుని మేము ఇందిరమ్మ ఇల్లులు ఇప్పిస్తామని చెప్పి బోగస్ మాటలు చెప్తా ఉన్నారు. అందుకే దళారులను నమ్మకండి, మోసపోకండి. మీకు ఇందిరమ్మ ఇల్లులు నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో ఇచ్చే బాధ్యత నేను తీసుకుని ఇందిరమ్మ కమిటీలతో పాటు ఆ గ్రామ పెద్దల సమక్షంలో అక్కడ గ్రామ సభలాగా పెట్టి నిజమైన లబ్ధిదారుడికి ఇచ్చే విధంగా నేనే స్వయంగా మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా అని చెప్పేసి తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా సోదరులకు, అదేవిధంగా కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు.